అభివృద్ధి పేరిట వ్యాపారులను రోడ్డున పడవేయడం మానుకోవాలని కాంగ్రెస్ పార్టీ తొత్తులుగా వ్యవహరిస్తున్న గోదావరిఖని 1 టౌన్ సిఐ అంతర్గాం ఎస్ఐలు రిజైన్ చేసి కాంగ్రెస్ కండువా కప్పుకోండని BRS నాయకులు కౌశిక హరి ధ్వజమెత్తారు. గోదావరిఖని చౌరస్తా నుండి న్యూ అశోక్ టాకీస్ వరకు రోడ్డు వెడల్పు పేరుతో జరుగుతున్న కూల్చివేతలపై కూల్చివేత బాధితుడు రేడియం శ్రీనుపై గోదావరిఖని 1 టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి దౌర్జన్యం చేస్తూ దుర్భాషలాడాడని నిరసిస్తూ మంగళవారం రేడియం శ్రీనును పరామర్శించారు. అనంతరం రేడియం శ్రీనుతో కలిసి కూల్చివేతలను పరిశీలించారు. బాధితులతో మాట్లాడారు. షాపులను, ఇళ్లను కూల్చే ముందు మీకు ఎవరైనా నోటీసులు ఇచ్చారా అని అడిగారు. తమకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని, మార్కింగ్ మాత్రమే ఇచ్చి మొత్తం కూల్చివేసి తాము ఇచ్చిన డిజైన్ ప్రకారం షాపులను, ఇళ్లను నిర్మించుకోవాలని ఆర్డర్స్ జారీ చేశారని తెలిపారు. ఈ సందర్భంగా కౌశిక్ హరి మాట్లాడుతూ రామగుండం ప్రాంతాన్ని వల్లకాడు చేయడం కోసమే ప్రజలు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారా అని మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ను ప్రశ్నించారు. OCP 5 కారణంగా ఈ ప్రాంతం బొందల గడ్డగా మారుతుందని ప్రజలకు చెప్పి ఓట్లు దండుకుని ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు నడి ఊర్లో అర్థం పర్థం లేని కూల్చివేతలు చేస్తూ శ్మశానంలా తయారు చేస్తున్నారని ఆరోపించారు. ఈ ఊరును బాగు చేయాలనుకుంటే ఇక్కడ ప్రజల్లో కొనుగోలు శక్తిని పెంచు, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను తీసుకురా, అంతేకాని రోడ్డు వెడల్పు అభివృద్ధి పేరుతో నీ ఇష్టం వచ్చినట్లు ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ కూల్చివేతలు చేస్తామంటే ప్రజల్లో తిరుగుబాటు వస్తుందని హెచ్చరించారు. ఇక ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పోలీసులు కూడా ఇళ్లను కోల్పోతున్న బాధలో ఉన్న వారి ఇళ్లకు వచ్చి బెదిరింపులు చేయడం ఏమిటో అర్థం కావడం లేదన్నారు. రాజీవ్ రహదారి కూడా 100 ఫీట్ల రోడ్డు ఉంటే ఇక్కడ 150 ఫీట్ల రోడ్డు వేస్తారా అని ప్రశ్నించారు. ప్రజలకు ప్రభుత్వం ఇచ్చిన పట్టాల్లో వారి స్తోమతను బట్టి ఇళ్లను నిర్మాణం చేసుకుంటారని, తాము ఇచ్చిన డిజైన్లో కట్టమని చెప్పడానికి అధికారులు ఎవరని ప్రశ్నించారు. మీకు అంతగా కావాలంటే వారికి ప్రభుత్వం నుండి లోన్ ఇప్పించి నచ్చిన రీతిలో కట్టమని చెప్పండి అని డిమాండ్ చేశారు. హైదరాబాద్ గ్రేటర్ సిటీ లాగా ఇక్కడ చేస్తామంటే కుదరదని, జనాభా ఆధారంగా అభివృద్ధి రోడ్ల వెడల్పు ఉండాలని సూచించారు. గోదావరిఖని ప్రాంతంలో గత 2 సంవత్సరాలుగా వ్యాపారం కుంటుపడిందని, ఇంకా రోడ్ల వెడల్పు పేరుతో వ్యాపారులను రోడ్డున పడవేస్తే ఇంకా వ్యాపారులను నాశనం చేయొద్దని కౌశిక్ హరి ఎమ్మెల్యేకు హితవు పలికారు. ఎమ్మెల్యే, ప్రభుత్వం, సింగరేణి అధికారులు ఇంకా ఇలాగే వ్యవహరిస్తే ప్రజలతో కలిసి BRS పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు.
రామగుండం కాన్స్టిట్యున్సీలో ఈ కూలగొట్టుడు అనేది నిత్యం అనునిత్యం ఇదే సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. గత సంవత్సరంన్నర కాలంలో ఎక్కడ చూసినా కానీ ఈ కూల్చివేతలు అయిపోయి ఊరంతా కూడా ఒక బొందలగడ్డలాగా కనబడతా ఉంది. దీనికంటే ముందు ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నటువంటి అప్పటి మక్కాన్ సింగ్ ఈ బొందలగడ్డగా మారింది ఊరు ఓసిఫై చేయబట్టి అని చెప్పేసి మాటలు చెప్పి ఓట్లు దండుకొని ఇవాళ గద్దెనెక్కిన తర్వాత OC5 అక్కడెక్కడో మూలకున్నది కావచ్చు, కానీ ఇవాళ నడి లక్ష్మీనగర్ను మొత్తానికి నామరూపాలు లేకుండా చేసే పని చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇక్కడ అందరికి కూడా పట్టాలు ఉన్నాయి, ఇటువైపు పట్టాలు ఉన్నాయి. పట్టాలు ఉన్నటువంటి వాళ్లకు ఎక్కడైనా కానీ టౌన్లో ఎవరికి కూడా వెడల్పు చేయాలని కానీ ఒక చట్టం ఉంటుంది, వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఇక్కడ భయభ్రాంతులకు గురి చేస్తూ నువ్వు తీసుకోకపోతే మేము 20 ఫీట్లు తీస్తాం, మేము తీసే ఇంకెక్కడికైనా పోయి రోడ్డు మీదకి వచ్చి అల్లరి చేస్తే ఎక్కువ తీస్తాం, లేకపోతే తక్కువ తీస్తాం అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ ఆయన ప్రభుత్వం అనేటువంటి నేర ప్రభుత్వ ద్వారా భయపట్టించుకుంటూ ఒక గుండాలాగా వ్యవహారం చేసుకుంటూ ఇక్కడ ఎమ్మెల్యే ఈ విధంగా చేస్తూ ఉన్నాడు. నిన్నటికి నిన్న ఈ ప్రాంతంలో కూలగొడతా ఉంటే మరి ఏ అధికారి నోటీస్ ఇచ్చిండి? ఇక్కడ ఎవరు నోటీస్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఇవాళ వాళ్ళు చెప్పినటువంటి మెజర్మెంట్ చూస్తే 150 ఫీట్ల రోడ్డుకు మారే విధంగా ఉన్నది. అరే రాజీవ్ గాంధీయే రోడే 100 ఫీట్లు ఉంటే ఈ ఒక చిన్న గల్లీకి ఇంత పోయే దానికోసం నీకు ఇన్ని ఫీట్ల రోడ్ ఎందుకు, ఇంతమందిని రోడ్డు పాలన చేసుడు ఎందుకు అని మేము అడుగుతా ఉన్నాం. దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు, ఇండ్ల ఓనర్లు అడిగితే నిన్నటికి నిన్న వాళ్ళ మీద ఇక్కడ ఉన్నటువంటి వన్ టౌన్ సిఐ గారు ఇంద్రసేనారెడ్డి గారు వచ్చేసి దౌర్జన్యం చేస్తూ ఆ ఒక మా శ్రీనివాస్ అనే మిత్రుణ్ణి ఇవాళ దుర్భాషలాడుతూ చెప్పరాని విధంగా భాష మాట్లాడుతూ భయభ్రాంతులకు గురి చేస్తూ టౌన్కు తీసుకెళ్ళడం జరిగింది. మరి ఏ చట్టంలో ఉన్నది నువ్వు ఈ విధంగా బెదిరియమని చెప్పి, నీకెవరిచ్చిండ్రు ప్రొటెక్షన్ ఇమ్మని చెప్పి, అసలు నువ్వు ఇక్కడ రావడానికి నీకు ఏ విధమైనటువంటి ఆర్డర్ ఉందో మీరు దయచేసి చెప్పాలి. గతంలో కూడా ఇక్కడ వారు వచ్చినప్పుడు మేము అడిగినాం, మీకు ఏ విధమైనటువంటి ఆర్డర్స్ ఉన్నాయి, మీకు ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పి ఏ డిపార్ట్మెంట్ అడిగింది, ఇది కూలగొట్టడానికి మున్సిపల్ హక్కు ఉందా లేకపోతే సింగరేణికి ఏం హక్కు ఉన్నది అని మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళెవరు ఇక్కడికి వచ్చి ఇవ్వడానికి? ఏ అధికారి కూడా ఇక్కడికి రాడు, అంతా ఇండైరెక్ట్. రాత్రిపూట మాట్లాడతారు, అధికారులకు చెప్తే ఈ పక్కనున్న వాళ్ళకు భయభ్రాంతులకు గురి చేస్తాడు. మీరు తీసుకుంటే 5 ఫీట్లు తీస్తాం, లేకపోతే 10 ఫీట్లు తీస్తాం, 20 ఫీట్లు తీస్తామని ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ గోదావరిఖనిలో ఒకప్పుడు ఇంత చైతన్యవంతమైనటువంటి ప్రాంతం. నేను ఇక్కడ ఉన్నటువంటి సమస్త ప్రజలకు, నాయకులకు నేను విజ్ఞప్తి చేసి చెప్తా ఉన్నాను, ఇట్లా అధికారులు భయపట్టించి, ఇట్లా ఎమ్మెల్యే భయపట్టించి, ఈ ఎమ్మెల్యే దగ్గర ఉన్నటువంటి తాబేదారులు భయపట్టిస్తే ఎన్ని రోజులు ఇట్లా బతకడం మనం? నిన్న జరిగినటువంటి సంఘటనను మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఆ సిఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి, వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి సోషల్ మీడియా మాధ్యమంగా వారి మీద వాళ్ళు ఏం మాట్లాడినాయి అన్నీ కూడా వచ్చినాయి. ఆ శ్రీనివాస్కు న్యాయం జరగాలని, అదేవిధంగా ఈ కూల్చివేతలను ఆపాలని చెప్పి, అక్కడ పోతే అంతర్గాంలో ఆ బూడిది దోసుకోవడం కోసం ఓ ఏజెంట్ను పెట్టుకున్నట్టు అంతర్గాం ఎస్ఐని పెట్టుకున్నాడు. ఎవరైనా మా పార్టీ కార్యకర్తలు ఉంటే మీరు పార్టీ మారాలే, లేకపోతే మీ మీద కేసులు పెడతామంటాడు అంతర్గాం ఎస్ఐ. ఇప్పుడు మళ్ళీ బూడిది చాలైంది. బూడిది చాలడు కావడం కాగానే కాంట్రాక్టర్లను బెదిరిస్తూ ఉంటాడు.
మీరు ఆ ఏబీసీ శ్రీనివాసరెడ్డికి అప్పచెప్పాలి, ఆయననే నడపాలి, ఎమ్మెల్యేకి కలవాలని చెప్పి. ఇది ఎక్కడ ఉన్నది? మేము గౌరవ సిపి గారిని అడుగుతా ఉన్నాం, సార్ తప్పకుండా ఈ వ్యవహారాల మీద యాక్షన్ తీసుకోవాలి, ఈ కూల్చివేతలను ఆపాలని చెప్పేసి ఈ ప్రాంతంలో ఉన్న నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తాం. ఇది ఎటువంటి పరిస్థితి? బెదిరించేందుకు చేయాలి? నువ్వు కలెక్టరో, అడిషనల్ కలెక్టరో, మున్సిపల్ కమిషనరో ఇంకెవరో కూర్చోబెట్టి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈ బెదిరిత్తుల దూరతోటి అసలు ఇక్కడ ఎవరికి ఆర్డర్ ఇచ్చినట్టు మీరే అడగండి. ఎవరన్నా వచ్చి ఆర్డర్ ఇచ్చిండ్రా? ఆరు డిజైన్ కూడానట, ఇల్లు కట్టుకునేది 2 ఫ్లోర్లు కట్టుకోవాలన్నట, అది ఆయననే ఇస్తాడట డిజైన్, ఆ డిజైన్ ప్రకారం కట్టుకోవాలన్నట. ఇది ఎక్కడన్నా ఉంటుందా అండి ఇట్లా? ఒక ఆయనకు పైసలు ఉంటాయి, ఒక ఆయనకు పైసలు ఉండవు, ఒక ఆయన రేకులు వేసుకొని ఉంటాడు. మరి ఇది ఎట్లా న్యాయం అవుతుందో మక్కాన్ సింగ్ గారు చెప్పాలని చెప్పి ప్రజలకు జవాబు చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉన్నది. ఏమన్నా అంటే ఇల్లు కూలగొడితేనే డెవలప్ అనుకుంటాను, ఆ మొత్తం కూడా విల్లాలాగా ఉండాలని నువ్వు అనుకోవడం ఎంత మటుకు కరెక్ట్ అవుతుంది? ఇక్కడ మామూలు వాడు కూడా ఉంటాడు. ఒక చిన్న గుడిసెలేసి ఇక్కడున్న చాలామంది లీడర్లు కూడా గుడిసెలకెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకు గుడిసెని బాధ తెలియదా? రేకులు ఇళ్ళ బాధలు తెలియదా వాళ్ళకు? మీరందరూ ఏం చేస్తున్నారు నాయకులు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.